హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇంకా నేను ఒకే పిండితో నాలుగు రకాల ప్రసాదాలు మనం ఈజీగా తొందరగా వినాయకుడికి మనం చేసి పెట్టుకోవచ్చు. చేయాలో ఆ ప్రాసెస్ ఏమిటో నేను ఈ వీడియోలో మీకు చూపించాను, చూసేయండి. మనం స్టవ్ వెలిగించుకుని ఒక కప్పు బెల్లం ఇందులో వేసుకుందామండి. అరకప్పు నీళ్ళు ఇందులో పోసుకుందాం. బెల్లం కరిగే వరకు మనం ఇట్లా స్టవ్ మీద పెడదాము. ఈ బెల్లం అంతా కరిగిపోయిందండి, మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని మనం ఇందాక ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసుకోండి. ఇందులో ఒక రెండు స్పూన్లు కొబ్బరి వేసుకోండి. కొబ్బరి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఇందులో మనం ఒక గంట ముందు నానబెట్టుకునే ఈ పచ్చిశనగపప్పు మనం అందులో వేసేసుకుందాం. ఇందులో టేస్ట్ కోసం మనం కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి, కొంచెం ఇలాచీ పౌడర్. ఇందాక మనం కరగబెట్టుకున్న బెల్లం పాకం ఇందులో వేసేసుకుందాం. ఇందులో ఇప్పుడు మనం ఒక కప్పు బియ్య పిండి మనం ఇందులో వేసేసుకుందాం. ఇంకొక అర కప్పు వేసుకుందాం. ఇందులోకి నేను కొంచెం లైట్గా ఫుడ్ కలర్ వేసానండి. ఇష్టమైతే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. బాగా కలపాలి. చల్లారి కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు మనం పక్కన పెట్టేద్దాం. పెట్టి పక్కన పెట్టేద్దాం కాసేపు. ఇప్పుడు మనం ఇవి కొన్ని కొంచెం వేడిగా ఉన్నప్పుడే కొంచెం అప్పాలలాగా చేసేసుకుందాం. కొన్ని ఇలా మోదకాలు మౌల్డ్స్ వస్తాయి కదండి, ఈ మౌల్డ్స్లో కొన్ని చేసుకుందాము. వీటికి ముందు కొంచెం నెయ్యి రాసుకోవాలి, లోపల నెయ్యి రాసుకుని అప్పుడు మనం చేసుకోవాలన్నమాట.
కొన్ని ఇలా రౌండ్గా ఉండ్రాళ్ళలాగా చేసుకుందాం. ఒకే పిండితో మనం వినాయకుడికి మూడు రకాల ప్రసాదాలు చేసేస్తున్నాం చూసారా. కొన్ని ఇలా చేద్దాం, ఇది ఒక షేప్లో చేద్దాం. వీటినే చిన్న చిన్న ఉండల్లాగా చేసి పాయసంలాగా కూడా చేసి చేయొచ్చు, పాల తాలికలు చేసి చేయొచ్చు. ఇప్పుడు వీటిని మనం కుక్కర్లో ఇలా పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు కుక్కర్లో ఆవిరి మీద ఉడకబెట్టుకుందాం. ఇవి ఉడికిపోయినాయండి, తీసేద్దాం. అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన నాలుగు రకాల ప్రసాదం మనం ఎంతో క్విక్గా చేసి పెట్టేయచ్చు ఒకే పిండితోటి. ఈ ప్రసాదాలన్నీ మీరు కూడా చేసి చక్కగా గణేశుడి ఆశీస్సులు మీకు లభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.